వారి పట్ల, మరి జీవితాన్ని ఇచ్చిన వారి పట్ల, ఇంత ఆనందాన్ని ఇచ్చిన వారి పట్ల చెప్పండి మరింత భయభక్తులు కలిగి ఉండాలి.
మరింత వినయాన్ని.
హల్లెలూయా. ఈ రోజు నా కుటుంబాలు డ్యామేజ్ అయిపోవడానికి కారణం ఏంటంటే, ఏ దేవుడైతే కుటుంబ వ్యవస్థ నిర్మించాడో, ఏ ఏ దేవుడైతే మానవుణ్ణి సృష్టించాడో ఆ దేవుణ్ణి పక్కన పెట్టి, దేవా నువ్వు నాకు వద్దయ్యా, మాకు ఈ లోకం కావాలి, లోక ఆశలు చొప్పున మేము నడుచుకుంటూ పోతాం అని వెళ్ళిపోతూ వెళ్ళిపోవడాన్ని బట్టి ఈ రోజు నా కుటుంబ వ్యవస్థలు దెబ్బతింటున్నాయి.
హల్లెలూయా.
మీ కుటుంబ వ్యవస్థ దెబ్బతినకుండా ఉండాలంటే ఖచ్చితంగా రాము అంటే సంజన గారు మీరిద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
భయభక్తులు కలిగి ఉండాలి.
హల్లెలూయా. ఎందుకంటే ఆయన నిర్మించిన వాడు తేడా వస్తే నిర్మూలం కూడా చేస్తాడు.
నిర్మూలము చేయువాడు,
అనండి ఒకసారి, ఆయన నిర్మించిన వాడు నా బ్రతుకు తేడాగా అనిపిస్తే దేవుడు మాట్లాడతాడు, నా బ్రతుకు ఇంకొంచెం తేడాగా కనపడితే ఇంకొంచెం మాట్లాడతాడు, సరి చేసుకో సరి చేసుకో అంటాడు.
నిర్మూలము చేయువాడు,
లేకపోతే ఆయన అల్టిమేట్లీ చేసేది ఏంటి తెలుసా?
నిర్మూలము చేస్తాడు.
నిర్మూలం చేస్తాడు. అందుకే ఆయన పట్ల ఏం కలిగి ఉండాలి?
భయభక్తులు కలిగి ఉండాలి.
భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. భయభక్తులు కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ఎవరట?
ధన్యులు.
ధన్యులు. ఆయన త్రోవల్లో నడవాలి. చెప్పండి, ఎవరి త్రోవలో? అందుకే కీర్తనాకారుడు అంటాడు, రండి నమస్కారం చేసి సాగిలు పడదుము, మనల్ని సృజించిన యెహోవా సన్నిధిని మోకరిల్లుదుము. హల్లెలూయా. ఎందుకంటే ఆయన పట్ల ఎందుకు మనం భయభక్తులు కలిగి ఉండాలంటే ఆయన మన సృష్టికర్త. హల్లెలూయా. సృష్టికర్త మాత్రమే కాదుండోయ్, ఆయన మనల్ని ఎందుకు ఆయన పట్ల మనం భయభక్తులు కలిగి ఉండాలంటే ఆయన మన నిర్మాణకుడు. చెప్పండి, ఆయన ఆ నిర్మాణకుడు మాత్రమే కాదు.
నిర్మాణకుడు.
యోబు గ్రంథం ముప్పై రెండు ఇరవై రెండవ వచనం చదవండి ఒకసారి. నిర్మాణకుడు మాత్రమే కాదు ఆయన. యోబు గ్రంథం ముప్పై రెండు ఇరవై రెండు చదవండి.
ముఖస్తుతి చేయుట నా చేత నా చేత కాదు.
ముఖస్తుతి చేయుట నా చేత కాదు, అట్లు చేసిన యెడల నన్ను సృజించిన వాడు నన్ను శీఘ్రముగా నిర్మూలం చేయును.
అట్లు చేసిన యెడల నన్ను సృజించిన నన్ను శీఘ్రముగా నిర్మూలన
ఆయన నిర్మించిన వాడు మాత్రమే కాదు, నిర్మూలం కూడా చేస్తాడు.
నిర్మూలము చేయు,
చెప్పండి రాము గారు అంటే సంజన గారు, మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, యెహోవా దేవుడు ఎవరట? ఆయన మనల్ని నిర్మించిన వాడు మాత్రమే కాదు, తేడా వస్తే ఆయనకి వ్యతిరేకంగా బ్రతికితే, ఆయన మీద తిరుగుబాటు చేస్తే చెప్పండి ఏం చేస్తాడు?
నిర్మూలము చేస్తాడు. నిర్మూలము చేస్తాడు.
నిర్మూలం. ఒక ఉద్యోగంలో మనం చేర్చుకున్న వానికి పట్ల మనం వ్యతిరేకంగా ఉన్నాం అనుకోండి, ఏం తీసేస్తాడు?
ఉద్యోగం తీసేస్తాడు.
జాబ్ తీసే వారి పట్ల, మరి జీవితాన్ని ఇచ్చిన వారి పట్ల, ఇంత ఆనందాన్ని ఇచ్చిన వారి పట్ల చెప్పండి మరింత భయభక్తులు కలిగి ఉండాలి.
మరింత వినయాన్ని.
హల్లెలూయా. ఈ రోజు నా కుటుంబాలు డ్యామేజ్ అయిపోవడానికి కారణం ఏంటంటే, ఏ దేవుడైతే కుటుంబ వ్యవస్థ నిర్మించాడో, ఏ ఏ దేవుడైతే మానవుణ్ణి సృష్టించాడో ఆ దేవుణ్ణి పక్కన పెట్టి, దేవా నువ్వు నాకు వద్దయ్యా, మాకు ఈ లోకం కావాలి, లోక ఆశలు చొప్పున మేము నడుచుకుంటూ పోతాం అని వెళ్ళిపోతూ వెళ్ళిపోవడాన్ని బట్టి ఈ రోజు నా కుటుంబ వ్యవస్థలు దెబ్బతింటున్నాయి.
హల్లెలూయా.
మీ కుటుంబ వ్యవస్థ దెబ్బతినకుండా ఉండాలంటే ఖచ్చితంగా రాము అంటే సంజన గారు మీరిద్దరు కూడా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి.
భయభక్తులు కలిగి ఉండాలి.
హల్లెలూయా. ఎందుకంటే ఆయన నిర్మించిన వాడు తేడా వస్తే నిర్మూలం కూడా చేస్తాడు.
నిర్మూలము చేయువాడు,
అనండి ఒకసారి, ఆయన నిర్మించిన వాడు నా బ్రతుకు తేడాగా అనిపిస్తే దేవుడు మాట్లాడతాడు. నా బ్రతుకు ఇంకొంచెం తేడాగా కనపడితే ఇంకొంచెం మాట్లాడతాడు, సరి చేసుకో సరి చేసుకో అంటాడు. లేకపోతే ఆయన అల్టిమేట్లీ చేసేది ఏంటి తెలుసా? నిర్మూలన చేస్తాడు. అందుకే ఆయన పట్ల ఏం కలిగి ఉండాలి?
భయభక్తులు.
భయభక్తులు కలిగి ఉండాలి. హల్లెలూయా. భయభక్తులు కలిగి యెహోవా యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవల యందు నడుచు వారందరూ ఎవరట?
ధన్యులు.
ధన్యులు. ఆయన త్రోవల్లో నడవాలి. చెప్పండి, ఎవరి త్రోవలో?